నెల్లూరు జిల్లా కావలి మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఇటీవల బైపాస్ సర్జరీ జరిగింది. కావలి యువకులు షేక్ పార్దు, గవాస్కర్లు కలిసి విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ గుడిలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టాలని, ఆయనకు సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించాలని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎంతో ఆరోగ్యంగా ఉండే మా సార్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి బైపాస్ సర్జరీ జరగడం తీవ్రంగా కలిచివేసిందని, ఆయన త్వరగా కోలుకుని సంపూర్ణ ఆరోగ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు కనకదుర్గమ్మ ఆశీర్వాదం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై ఉండాలని అమ్మకి ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలిపారు.
ఎక్స్ఎమ్మెల్యే గారు ప్రతాప్ రెడ్డి గారు బైపాస్ సర్జరీ జరిగిన ఆయన మళ్ళీ తిరిగి అందరిలోకి ఎనర్జీగా ఆయురారోగ్యాలతోటి అష్టాయురాలతోటి ధైర్యంగా మళ్ళీ ఆయన సార్ కుటుంబం అంతా బాగుండాలని సార్ పేరు మీద మేము పూజ చేయించి, కుంకుమ పూజ చేయించి.
మా నాయకుడు, మా దైవమైన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు బైపాస్ సర్జరీ చేయించుకొని ఆయన ఆరోగ్యం కుదుటుగా ఉండాలని, ఆయన బాగా తిరిగి మళ్ళీ కావలికి రావాలని, ఆరోగ్యంగా సంక్షేమంగా రావాలని మేము కోరుకుంటూ ఈరోజు విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో కుంకుమ పూజ ఏర్పాటు చేసి ఆయన ఆరోగ్యంగా రావాలని మేమంతా కోరుకుంటూ ఎప్పుడు ఎప్పుడు వస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. మా యువతకు ఆయన వచ్చి మా అందరికీ ధైర్యాన్ని నింపాలని ఈ కనకదుర్గమ్మ గుడిలో పూజలు నిర్వహించడం జరిగింది.